Welcome to Namsari. ఈరోజు నేను చూడండి వేడి వేడి అన్నంలోకి చూస్తేనే మనకి నోరు ఊరించేలాగా ఉంది పచ్చడి కదా. మనకి ఏంటి పచ్చడి అనుకుంటే ఇది యాక్చువల్గా చింతొక్కు ఈ కలర్లో ఉంది. మంచిగా మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్గా ఇలాగా నేను రోట్లో నూరుకున్నాను. మరి ఇందుకోసం నేను పల్లీల్ని లో ఫ్లేమ్లో బాగా వేయించుకున్న. పల్లీలు వేయించుకోవడానికి ఒక 10 నిమిషాలు పట్టింది నాకు టైము. మనం అలాగ లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే మనకి పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి మనకి కారానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం మూత పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా బాగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ అన్ని వైపులా కాలిన తర్వాత మనం వీటిని తీసి సపరేట్ పెట్టేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి టమోటా ఒక 3 టమోటాలు వేసుకున్నా. ఇంకా మీ దగ్గర పండు ఉంటే పండు ఉండేటువంటి వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రోలుని క్లీన్ చేసుకొని ఇందులోకి పొట్టు తీసేసుకునేటువంటి పల్లీలు వేసుకొని మనం ముందుగా పల్లీలే దంచుకోవాలి. మరీ పూర్తిగా మెత్తగా కాకుండా అక్కడక్కడ విత్తనాలు తగిలేటట్టుగా మనం దంచుకోవాలి. ఈ చింతొక్కు చూడండి, ఒకసారి నేను చూపించిన విధంగా చేసి చూడండి. ఇలాగా రోట్లోనే దంచి చూడండి, టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. అలాగే పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అలాగే పొట్టు తీసినటువంటి వెల్లుల్లి కాస్త ఎక్కువగానే వేసుకుంటున్నా. వీటిని కూడా మనం బాగా దంచుకోవాలి, మరీ పూర్తిగా మెత్తగా కాకుండా. అండ్ ఇలాగా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కసారి దంచేసుకొని ఇందులోకి మనం చింతొక్కు, మనం నిలువ ఉంచినటువంటి చింతొక్కుని ఒక 2 స్పూన్స్ వరకు తీసుకున్నా. ఇది చూడండి, ఒక్కసారి చేసుకుంటే మనకి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది కదా. అందులో మనం చింతొక్కు తీసుకున్నా. ఇందులోకి మనం ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా ఇందులోనే ఉంటుంది కాబట్టి మొత్తం చింతొక్కు అంతా మనకు పొడిలోకి అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు దంచుకోవాలి.
ఇలాగా కొద్దిగా వాటర్ వేసుకొని దంచుకున్నా. అలాగే ఇందులోకి టమోటా వేసుకొని మనకి నిదానంగా ఇలాగా మొత్తం అంతా పూర్తిగా మెత్తగా కాకుండా మనకి టమోటాలు మధ్య మధ్యలో కనిపించేట్లా అలాగా దంచుకోవాలి. ఇలాగ దంచేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. కావాలనుకుంటే కట్ చేసైనా వేసుకోవచ్చు. మనం ఇక్కడ ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్న చిన్నటివి చూడండి. ఇక్కడ ఒక్కొక్కటి వేసుకొని మనం పూర్తిగా మెత్తగా కాకుండా లైట్గా మెదిగేలాగా ఇలాగ మూడింటిని మనం దంచుకోవాలి. మధ్య మధ్యలో మనకి ఉల్లిపాయ కనిపించేలాగా ఉండాలి. చూడండి, మనకి ఉల్లిపాయ కనిపించేలాగా ఉంది కదా. ఇలాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మనకి ఆయిల్ వద్దనుకుంటే ఇలాగే చేసుకోవచ్చు. ఒకవేళ మనకి కావాలనుకుంటేనే మనం ఇందులోకి పోపు పెట్టుకుంటాం. చూడండి, మంచి కలర్లో ఎంత బాగా ఉందో చూస్తే చింతొక్కులాగా అనిపించేది. చూడండి, ఏదైనా పచ్చడి చేసినట్టుగా ఉంది కలర్ అయితే. ఇలాగ అంతా తీసేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా మనం చింతొక్కులోకే వేసుకుంటాను. అలాగే మనం ఏదైనా పచ్చడి కానీ పొడి కానీ ఏదైనా దంచిన తర్వాత మనం ముందుగా చివరికి కూడా మనము రోల్ అనేటువంటిది నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయినటువంటి పచ్చడిలోకి ఇప్పుడు మనం పోపు వేసుకుంటున్నాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనము పోపు దినుసులు వేసేసుకోవడమే. కారం కొద్దిగా కావాలనుకుంటే ఇంకా ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి ఆల్రెడీ నేను పచ్చడిలోకి వేసాను, ఇక్కడ వేసుకుంటాను చూడండి. పచ్చడిలోకి వేసా, ఇక్కడ వేసా టేస్ట్ కోసం. అలాగే చివరిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం పచ్చడిలోకి పోపు వేసేసుకోవడమే. వేడివేడిగా చింతొక్కు రెడీ అయిపోయింది. మనం వేడివేడి అన్నంలోకైనా లేదా పెరుగన్నం తింటా అంటాం చూసామా, ఆ పెరుగన్నంలోకి ఆవకాయ బదులుగా ఇలాగా చింతొక్కు వేసుకొని తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.